మధు, ఇదిగో క్యారెట్ రైస్ మనకి రెడీ.
సూపర్.
చాలా సింపుల్గా చక్కగా మంచి టేస్ట్ తోటి. పిల్లలకి ఇలా పెట్టామనుకో కలర్ఫుల్గా చాలా బాగా తింటారు కదా.
అవును.
సూపర్గా ఉంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చమ్మా పైన. ఇగో నెయ్యి వేస్తానండి నేను. ఇలా వాళ్ళకి నెయ్యి స్మెల్ ఉన్న ఇష్టం అన్న వాళ్ళకి వేస్తే ఇలా బాగుంటుంది, సరేనా?
ఓకే.
కొంచెం సూపర్గా ఉంటుంది. ఓకే, తినేద్దామా? మధు, సూపర్ ఉంది కదా?
చాలా చాలా బాగుంది.
ఆ క్యారెట్ తీయదాను లైట్గా. మనం ఆనియన్స్ వేపని చూడు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్, అది లైట్ స్పైసెస్, సూపర్ అమ్మ, చాలా చాలా బాగుంది. మనం వేసాం మళ్ళీ ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్, సూపర్.
చాలా చాలా బాగుంది.
వెజిటేబుల్స్ అందాలి పిల్లలకి.
చాలా సూపర్ కుదిరింది. చాలా పిల్లలు బాగా ఇష్టపడతారు.
బాగా ఇష్టపడతారు. కొంచెం పెద్దవాళ్ళకి కావాలంటే ఇలా ఆనియన్స్ పెట్టుకుని కొంచెం నిమ్మకాయ పిండుకుంటే అబ్బా సూపర్ అమ్మా కదా మధు?
చాలా చాలా బాగుంది.
మనం ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ పెట్టి తింటే ఇంకా బాగుంది.
మనం ఎందుకంటే ఇందులో కొంచెం స్పైసెస్ అయితే తక్కువ వేసాం కాబట్టి ఇలా పక్కన ఆనియన్ పెట్టుకొని పెద్దోళ్ళు తినచ్చు.
అవును, నెయ్యి చల్లని చూడు పైన, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అన్న. నెయ్యి ఫ్లేవర్ తగిన భలే ఉంది. పిల్లలకి, చిన్నపిల్లలకి నెయ్యి వేసి పెట్టచ్చు అలాగా. వెల్లుల్లిపాయలు మధు, మనం అల్లం పేస్ట్ అలా ఏమీ వేయలేదు కదా, వెల్లుల్లిపాయలు వేసాం. డబ్బులు ఎంత మధ్య మధ్యలో తగులుతుంటే సూపర్ ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది.